సంస్కృతి విద్యాలయ. మా సంస్కృతి విద్యాలయ హై స్కూల్ ప్రత్యేకతలు: కాన్సెప్ట్ ని బలపరుస్తూ ప్రతిభావంతులైన అధ్యాపకులచే మరియు ప్రోగ్రాం పాఠంలోని కాన్సెప్ట్ పైన కేంద్రీకృత దృష్టి, అందరికీ అందుబాటులో ఫీజులు, సమర్థవంతమైన అనుభవజ్ఞులైన ఉపాధ్యాయులు, సైన్స్ ప్రయోగశాల, ఏవీ ల్యాబ్, చిత్ర ప్రదర్శనశాల, కంప్యూటర్ ల్యాబ్, సువిశాల క్రీడా ప్రాంగణం, మెరుగైన పరిశుద్ధత మరియు పారిశుద్ధ్యత, స్కూల్ బస్సు సౌకర్యం కలదు. ప్రణాళికాబద్ధమైన బోధన మరియు అభ్యాసం. మరిన్ని వివరాలకు స్కూల్ ని సంప్రదించండి. Samskruthi Vidyalaya high school, nursery to tenth class అడ్మిషన్లు జరుగుచున్నవి. బస్సు సౌకర్యం కలదు. Sanskriti Vidyalaya, government junior college road, Viswanathapuram, Podili. Cell nine double six double six eight one seven four nine, nine four nine two five double two double two seven.
Podili పట్టణంలో మంగళవారం ఉదయం భూకంపం సంభవించింది. స్థానిక పిఎన్ఆర్ కాలనీ, బెస్తాపాలెం, తూర్పుపాలెం, పెద్ద బస్టాండు, చిన్న బస్టాండు, ప్రకాశ్ నగర్, విశ్వనాథపురంలో తొమ్మిది గంటల యాభై మూడు నిమిషాల నుంచి తొమ్మిది గంటల యాభై ఐదు నిమిషాల మధ్య భూకంపం సంభవించినట్లు స్థానికులు ధృవీకరించారు. భూకంపంతో ఇండ్ల వస్తువులు కదలటం జరిగిందని, పెద్ద ఎత్తున శబ్దం రావటంతో ఇంటి లోపల నుంచి బయటకు వచ్చినట్లు తెలుస్తోంది. సంబంధించిన పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.
ఈరోజు ఉదయం సుమారు తొమ్మిది గంటల యాభై మూడు నిమిషాలకు నేను సోఫాలో నిద్రిస్తుండగా ఒక్క దమ్మున శబ్దం దన దన దనాని శబ్దం వ్యాపించింది. ఏమిటా అని చెప్పి పరిగెత్తుకుంటా బయటికి వచ్చేటప్పటికి భూమి కొంచెం కనిపించినట్టు అనిపించింది. సుమారు ఒక ఐదు సెకండ్ల పాటు భూకంపం వచ్చిపోయింది అన్నట్టు తెలిసింది.